కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream media. ఈరోజు మనతో పాటు ఉన్నారు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ అయిన రామచంద్రమూర్తి గారు. ముఖ్యంగా Indian Rupee Value చాలా పడిపోతుంది రోజు రోజుకి. మరి దీనికి సంబంధించి ఇండియన్ గవర్నమెంట్ అలాగే ఆర్బీఐ ఎలాంటి ఆ, విషయాల్ని ముఖ్యంగా తీసుకొచ్చే ఛాన్స్ ఉంది, ఎలాంటి ప్రికాషన్స్ కానీ ఎలాంటి యాక్షన్స్ కానీ తీసుకుంటే మళ్ళీ రూపీ కాస్త స్ట్రాంగ్ అవడం స్కోప్ ఉందనేది తెలుసుకుందాం. Hi sir.
Hi అండి.
డాలర్ వాల్యూ పెరిగిపోతూ ఉంది, ఇంకో పక్కన దానికి ఆపోజిట్లో Rupee Value పడిపోతూ ఉంది. ఇలాంటప్పుడు మన కంట్రీ ఎకనామీకి ఉన్న వాల్యుయేషన్ చాలా పడిపోతుంది, తగ్గిపోతుంది. సో ఇలాంటి రిస్క్లో మనం ఉన్నాం. దీనివల్ల మనకి చాలా ఇంపాక్ట్ ఉంటూ ఉంటుంది. అసలు మ- దీనివల్ల మన ప్రజలు ఎదుర్కొనే కష్టాలు ఏమేమి ఉంటాయి, మరి గవర్నమెంట్ దీనికి సంబంధించి ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది?
Excellent sir. యాక్చువల్‌గా ఏంటంటే ఇప్పుడు ఆహ్, ఇండియా వచ్చి ఆహ్, ఇంతకు ముందున్న పరిస్థితిలాగా లేదు. కాబట్టి ఇంతకుముందు టెర్మినాలజీ కొంచెం మార్చుకోవాల్సొచ్చింది. దానిలో ఫస్ట్ పాయింట్ ఏంటంటే యూఎస్ డాలర్‌తో పోలిస్తే ఇప్పుడు Rupee Value తగ్గుతుంది. ఓకే. కానీ యాక్చువల్ రూపీకి దానికంటూ దానికి ఒక వాల్యూ ఉంది. అదేం తగ్గట్లా.
హ్మ్.
సో, డాలర్‌తో పోలిస్తే తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుందంటే మేజర్‌గా అంతకుముందు యూఎస్‌కి మనకి ఆహ్, ఎయిటీ బిలియన్ డాలర్స్ ట్రేడ్ జరిగేది. దానిలో యూఎస్ ఫిఫ్టీ బిలియన్ డాలర్స్ import అయితే మనది థర్టీ బిలియన్ ఎక్స్‌పోర్ట్ ఉండేది. ఇప్పుడు ఏమైంది, టారిఫ్స్ ఫిఫ్టీ పర్సెంట్ వేయటం వల్ల మనం ఎక్స్‌పోర్ట్ చేయలేకపోతున్నాం. సో, ఇంపోర్ట్స్ వస్తున్నాయి కానీ ఎక్స్‌పోర్ట్స్ లేవు. క- సో, కాబట్టి ఏంటంటే పేమెంట్ అంతా కూడా డాలర్ రూపంలో ఇవ్వాలి. కాబట్టి ఇండియాలో ఉన్న డాలర్స్ యూఎస్కి వెళ్తున్నాయి. సెకండ్ పాయింట్ ఏంటి, ఇండియాలో స్టాక్ మార్కెట్లో ఎఫ్ఐఎస్ అందరూ కూడా పెద్ద ఎత్తున సెల్లింగ్ చేస్తున్నారు. సో, రూపీస్ని డాలర్ కన్వర్షన్కి వెళ్ళిపోతుంది. అలాగే ఆయిల్ ఇంపోర్ట్ మనం చేస్తున్నాం. సో, ఆయిల్ కూడా ఎక్స్పోర్ట్ అంతా కూడా డాలర్స్ రూపంలో వెళ్తుంది. సో, ఇక్కడ రూపీ ఎందుకు తగ్గుతుంది అంటే డాలర్స్ ఇండియాలోంచి ఎక్కువ వెళ్ళిపోతున్నాయి కాబట్టి రూపీ తగ్గుతుంది తప్ప ఆహ్, రూపీ కావాలని వాల్యూ తగ్గట్లా. సో, మనం ఒకసారి ఆలోచించాల్సిందంటే అర్థమవుతుంది. ఇప్పుడు డాలర్స్ బదులు వేరే కంట్రీస్ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతున్నాయి. సో, ఇప్పుడు ఎఫ్ఐఎస్ లాస్ట్ వన్ ఇయర్ చూసుకుంటే దాదాపు లక్ష యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడి వెనక్కి వెళ్ళిపోయింది యూఎస్కి. బట్ వేరాజ్ డిఐఎస్ కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ తర్వాత వేరే కంట్రీస్ కానీ అది సబ్సిడైజ్ చేస్తున్నారు. కాబట్టి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ ఏం పడిపోవట్లేదు. అలాగే ఇవాళ ఇండియాలో జరిగే ఎటువంటి ఆహ్, పెట్టుబడులన్నీ కూడా ఆగట్లా. ఓన్లీ యూఎస్ నుంచి ఆగుతుంది కాబట్టి మనకి తగ్గుతుంది. సో, ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే డాలర్ తగ్గినంత మాత్రాన Rupee Value కంపారిటివ్‌లో తగ్గినంత మాత్రాన మన వాల్యూ పడిపోయినట్టు కాదు. ఇంతకుముందు అలా కాదు. ఇదే మనకి three years four years back ఏంటంటే మనకి ఉన్న ఓన్లీ సోర్స్ ఆహ్, యూఎస్ పెద్ద కంట్రీ కాబట్టి ఇప్పుడు యూఎస్ స్టాక్ మార్కెట్ ఒక్కరోజు డౌన్ అయినా ఇండియా మార్కెట్ డౌన్ అయిపోయేది.
అవును.
అలాగే యూఎస్‌లో పెట్టుబడులు గానీ, ఇప్పటిదాకా మనం ఆలోచిస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అలాగే మోడీ గారు అన్ని కంట్రీస్ వెళ్తున్నారు గానీ అమెరికాకి ఎందుకు వెళ్ళట్లా?
హ్మ్.
ఈ అంతకుముందు ఏదైనా ఇష్యూ రాగానే ఎమ్మటే వెళ్ళిపోయి కాళ్ళ బేరానికి వచ్చేసి ఏదో ఒకటి వాళ్ళతో అడ్జస్ట్‌మెంట్ చేసేవాళ్ళు.
అమెరికా ప- పని.
బట్ ఇన్ని రోజులైనా గానీ టాక్స్ నడుస్తున్నాయి అంటున్నారే కానీ వీళ్ళు కూడా కన్‌స్ట్రక్టివ్‌గా కావాలంటలా. ఎందుకంటే యూఎస్ ఇప్పుడు ఏమంటుంది, డైరీ ప్రొడక్ట్స్ ఆహ్, లిఫ్ట్ చేయండి అంటున్నారు. సో, ఇండియన్ డైరీ ప్రొడక్ట్స్ కనుక ఓపెన్ చేస్తే మన ఫార్మర్స్ అందరూ ఎఫెక్ట్ అవుతారు.
అవును.
కాబట్టి దేశ ప్రయోజనాల కోసం ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. సో, అందుకని ఆయన ఏం చేస్తున్నాడు, అదర్ కంట్రీస్ నుంచి ట్రేడ్ తీసుకుంటున్నాం. సో, ఈ యాక్చువల్‌గా ఫర్ ఎ గ్రోయింగ్ కంట్రీ ఒక సూపర్ పవర్ అవ్వాలంటే అన్ని రకాలుగా బిజినెస్ రావాలి. బట్ మనకేంటంటే ఇటువంటి టైంలో అమెరికా ఎప్పుడు కూడా మనకి ఫ్రెండ్లీ కాదు, అగెనెస్టే. అమెరికా ఎప్పుడు పాకిస్తాన్‌కి ఫేవర్‌గా ఉండి ఇండియాకి ఆహ్, ఫేవర్ చేస్తున్నట్టు ఉంటది కానీ ఎక్కడ కూడా రిలయబుల్‌గా నిలబడల. లాస్ట్ ముప్పై ఇయర్స్ నుంచి కూడా. మనకి రష్యా ఎక్కువ సపోర్ట్ ఉంది కానీ, సో, ఇప్పుడు కూడా సేమ్ అమెరికా స్టాండ్ అలాగే చూపిస్తుంది. కాబట్టి ఏంటంటే మనం ఎదుగుతున్నాము అనే క్రమంలో వాళ్ళకొచ్చిన ఆలోచన వాళ్ళ వల్ల వాళ్ళ ద్వారా మనకి ఆహ్, డౌన్ చేయాలి అనే ఒక పాయింట్ మీద అటు రూపీని ఇండియాలో ఎఫ్ డాలర్స్ అన్నీ కూడా తీసుకెళ్తున్నారు. సో, దీన్నైతే ఒక డ ఒక నిజంగానే ఒక రకమైన టఫ్ సిట్యుయేషనే ఇది. బట్ ఈవెన్ ఏంటి అంతకుముందు అక్కడ ఆహ్, అక్కడ యూఎస్‌లో మన సిటిజన్స్ అందరూ కూడా డాలర్స్ ఇటు పంపించేవాళ్ళు. రెమిటెన్స్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడేమైంది, అక్కడ ఆంక్షలు పెట్టడం వల్ల ఆహ్, హెచ్ వన్ బి వీసాలు ఆపటం కానించి అక్కడ లోకల్‌గా ఇండియన్స్‌కి కూడా ఎర్నింగ్ ప కెపాసిటీ తగ్గిపోయింది. కాబట్టి ఏ రకంగా చూసినా డాలర్ ఇండియాకి రావటం కష్టమైపోతుంది. సో, ఇది మేజర్ రీజన్.
అండ్ ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ నుంచి నెక్స్ట్ ఇండియా ఎలాంటి యాక్షన్ తీసుకుంటే కాస్త ఇందులోంచి బయటపడి ఇంకొంచెం బెటర్ పొజిషన్‌కి మనం వెళ్ళే ఛాన్స్ ఉంటుందంట?
ఇప్పుడు ఆర్‌బీఐ ఇదేంటంటే ఫిస్కల్ పాలసీ ఆర్‌బీఐ తీసుకోవాల్సిన చర్యలు గవర్నమెంట్ కన్నా కూడా.
హ్మ్.
ఎందుకంటే మన Indian Rupee వచ్చి ఓపెన్ మార్కెట్‌లో ఉంది. సో, ఇప్పుడు ఆర్‌బీఐ ఏం చేస్తుందంటే ఓఎంఓ అనే యాక్టిషన్ తెస్తుంది.
ఓఎంఓ.
హ్మ్. అంటే ఆపరేషన్ ఆన్ మార్కెట్ ఆపరేషన్. అంటే ఆర్డర్ ఆన్ మార్కెట్ ఆపరేషన్స్. అంటే వీళ్ళేం చేస్తున్నారంటే ఓపెన్ మార్కెట్‌లో బాండ్స్ కొంటున్నారు.
హ్మ్.
ఎప్పుడైతే లిక్విడిటీ తగ్గిందో వీళ్ళు బాండ్ పర్చేజ్ చేయటం ద్వారా రూపీస్‌ని మార్కెట్‌లోకి ఆహ్, ఇవ్వటం ద్వారా డాలర్స్‌ని ఇవ్వటం ద్వారా మార్కెట్‌లో రూపీస్ స్టెబిలైజ్ చేస్తున్నారు. సో, ఆఫ్ అండ్ then వీళ్ళు ఏంటంటే బాండ్ బయింగ్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆహ్, ఆ ఓపెన్ మార్కెట్‌లో వీళ్ళు బయింగ్ చేస్తున్నారు బాండ్స్‌ని. కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే లిక్విడిటీ అనేది ఆహ్, బ వస్తుంది. At the same time second point ఏం చేశారంటే ఇండియాలోనే డొమెస్టిక్ కన్‌జంప్షన్ ఎక్కువ చూడాలని ఆహ్, జీఎస్టీ రేట్లు తగ్గించారు. అలాగే ఇంట్రెస్ట్ రేట్లు కూడా తగ్గించారు.
దానివల్ల ఏమవుతుందంటే ఇంట్రెస్ట్ రేట్ తగ్గటం వల్ల ఎక్కువ లోన్‌కి లోన్ పవర్ లోన్ వాల్యూ తగ్గి మనకి ఎక్కువ ఆహ్, మనీ కొంత ఉంటది కాబట్టి ఎక్కువ కన్జంప్షన్ చేయొచ్చు.
కన్జంప్షన్.
ఇప్పుడేంటంటే ఇండియాలో ఉన్న గ్రేటెస్ట్ అసెట్ ఏంటంటే వన్ ఫార్టీ బిలియన్ పి ప్రజలున్నారు.
అదే ప్లస్ ఎసెట్.
సో, మనకి సెల్ఫ్ కన్జంప్షన్ కూడా ఉంది. ఇవాళ మనకి ఎర్నింగ్ కెపాసిటీ పెరుగుతుంది. కాబట్టి ఇవాళ గ్రోత్ ఏదో నార్మల్‌గా వచ్చింది కాదు. ఈ గ్రోత్ అనేది ఒక సిన్ ఆహ్, ఒక ట్వంటీ ఇయర్స్ ఎఫర్ట్స్ వల్ల వచ్చిన గ్రోత్ కాబట్టి గ్రోత్ స్టెబిలైజ్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఏమవుతుందంటే జనరల్‌గా ఈ నెక్స్ట్ యూరోపియన్ కంట్రీస్ కూడా మనకి యాంటీ ఫేవర్ అవుతాయి. ఫేవర్ అవ్వకుండా యాంటీగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఎకనామికల్‌గా గ్రో అవుతున్న ప్రతి కంట్రీ మీద ఇలాంటివి కామను. సో, కాబట్టి దీన్నంతా తట్టుకుంటే నెక్స్ట్ రెండు, మూడు ఇయర్స్ వా వారైతే ఉండి తట్టుకొని ముందుకెళ్తేనే మనం కూడా అప్పుడు సూపర్ పవర్ స్టేజ్‌కెళ్తాం. సో, ఇది.
అంటే సార్ ఇప్పుడు మనకి ఎఫ్ఐఎస్ మీద ఆధారపడే అవసరం కూడా లేనంతగా డిఐఎస్ ఇన్వెస్ట్ చేస్తున్నారనేది ఉంది.
అవును.
ఈ డిఐఎస్ అనే వాళ్ళు ఇంకా పెరిగితే మనం పూర్తిగా సూపర్ పవర్ అవ్వడానికి స్కోప్ ఉంటుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఎందుకంటే మేజర్ సూపర్ పవర్స్ అన్నీ కూడా ఏంటంటే ఐటీలో స్టెబిలిటీ రావాలి.
హ్మ్.
అలాగే డిఫెన్స్ సిస్టమ్, సెల్ఫ్ డిఫెన్స్ సిస్టమ్‌లో మెయిన్ కావాలి. ఆ తర్వాత ఏంటంటే ఈ ఆహ్, మేక్ ఇన్ ఇండియా అంటే ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఎక్స్‌పోర్ట్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉండాలి. అంటే ఎప్పుడైతే ఇంపోర్ట్స్ కన్నా ఎక్స్‌పోర్ట్స్ ఎక్కువ అవుతాయో ఆ కంట్రీ రిచ్ కంట్రీ అవుతది. సో, మనకి ఇంపోర్ట్స్ వచ్చి మేజర్‌గా గోల్డ్ అండ్ క్రూడ్.
హ్మ్.
సో, గోల్డ్‌కి దాని వాల్యూ దానికి ఉంటుంది. గోల్డ్ వాల్యూ అయితే ఉన్న ఇంపోర్ట్ చేసుకున్నా గానీ దాని వాల్యూ ఉంటది. కానీ క్రూడ్ ఏమవుతుందంటే ఎవాపరేట్ అయిపోతుంది.
హ్మ్.
సో, ఇప్పుడు ఆ క్రూడ్ బదులు మనం ఎలక్ట్రికల్ వెహికల్స్‌కి వస్తున్నాం. సో, బై ట్వంటీ థర్టీ కల్లా చూసుకుంటే ఆహ్, ఇండియాలో ఫిఫ్టీ పర్సెంట్ ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎటు వస్తాయి కాబట్టి గో క్రూడ్ మీద కొంత తగ్గిపోతుంది. కాబట్టి ఏమవుతుందంటే మనకిప్పుడు ఇండియా ఆహ్, గ్రోత్‌ని చాలా ఫ్యాక్టర్స్ ఆపుతుంటాయి కానీ బట్ ఆగదనమాట. సో, ఇవాళ రూపీ డాలర్ వ తగ్గిందని మాత్రం మనం భయపడాల్సిందేం లేదు. మన ఎకానమీకి వచ్చిన నష్టం ఏమాత్రం లేదు.
Wonderful sir. So విన్నారు కదండి, ముఖ్యంగా యుఎస్ దారుణాలకి మనం భరించాల్సిన అవసరం కూడా లేదు. ఆ విధంగా మన కంట్రీ సూపర్ పవర్ అవుతుంది. దీనికి మనం చేయగలిగింది ఏంటి అంటే ప్రతి ఒక్కరూ కూడా మన మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేయడం. అది ప్రతి ఒక్కరూ బాధ్యతగా కూడా చూడొచ్చు. అండ్ అది మన మంచి కోసం మనం చేస్తుంది. రేపటి రోజు ఆ ఇన్వెస్ట్మెంట్ మనల్ని ఆదుకుంటుంది. కాబట్టి ఒక్కసారి మన డొమెస్టిక్ మార్కెట్ రీచ్ చూపించగలిగితే ఇండియన్ సూపర్ పవర్ అవడంలో ఎటువంటి డౌట్ లేదు. సో మీకు ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. And thank you so much for the information sir.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.